My name is Shanna, I'm from eighth grade, Netaji High School. అంటే ముందులో నేను చాలా భయపడేదాన్ని సార్. ఇప్పుడు నేను చాలా ఈజీగా చేయగలుగుతున్నాను. అది ఎక్సలెంట్ సార్, సూపర్ ఉంది. ఇక్కడ మ్యాథమెటిక్స్ చెప్పడం వల్ల ముందులో భయపడేదాన్ని సార్, చాలా ఈజీగా ఉంది సార్. ఇంకా హ్యాపీగా కూడా ఉంది sir.
My name is Alaina of class seventh. Uh, I'm studying in Saint Teresa Secondary School. ముందంటే మ్యాథ్స్ చేయాలంటే చాలా కష్టంగా అనిపించేది. ప్రాబ్లమ్స్ అంటే మల్టిప్లికేషన్స్, డివిజన్స్ అన్నీ చాలా కష్టంగా ఉండేవి. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక చాలా ఈజీగా ఉంది. ఆ, కష్టం అనేది అనిపించట్లేదు. ఇది ఇంకా బాగా అనిపిస్తుంది. స్ట్రెస్ లేకుండా, కన్ఫ్యూజన్ లేకుండా ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ మ్యాథ్స్ ఫార్ములాస్ నేర్చుకున్నప్పుడు ఆ, కొంచెం స్ట్రెస్గా అనిపించేది గుర్తుపెట్టుకోవడానికి. ఇప్పుడు చాలా ఈజీగా ఉంది, మంచిగా అర్థమవుతుంది. అవును, చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక్కడ వచ్చిన వల్ల ఏ మ్యాథ్స్ ప్రాబ్లం అయినా సాల్వ్ చేయగలుగుతాను, ఖచ్చితంగా సాల్వ్ చేస్తాను, నేనే చేసుకోగలుగుతున్నాను.